August పదహారు రెండు వేల ఇరవై ఐదు నాటి దినఫలితాలలో భాగంగా ఈరోజు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, ఆ ఫలితాల యొక్క ప్రభావము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే సూర్యుడు కర్కాటక రాశిలోను, చంద్రుడు ధనస్సు రాశిలో ప్రయాణం చేస్తూ పూర్వాషాఢ నక్షత్రం మీదకి వచ్చాడు. కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు సింహరాశిలో వక్రగతిని సంచారం చేస్తున్నాడు. బృహస్పతి మిథున రాశిలోను, శని భగవానుడు కుంభరాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మేషంలోను, కేతు తులాలో సంచారం చేస్తున్నారు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి భవన నిర్మాణ సంబంధిత అనగా కాంట్రాక్టులు కానీ లేదంటే కన్స్ట్రక్షన్ విభాగం వాళ్ళు కానీ వాళ్ళకి కొంచెము మంచి హై రేంజ్లో లాభాలు వచ్చేటట్టు అవకాశాలు కూడా వచ్చేటట్టు కనబడుతోంది. టెండర్లు వేసుకోవాలన్నా లేదా లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్స్ తీసుకోవాలన్నా ఏదో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలని కాకుండా ఒక టెన్ ఇయర్స్ ఒక ఫైవ్ ఇయర్స్ కన్స్ట్రక్షన్ విభాగంలో ఉన్న వాళ్ళు ఆ ఆ అగ్రిమెంట్ కనుక ఆ కాంట్రాక్ట్ కనుక తీసుకున్నట్టయితే మంచి సక్సెస్ సాధించడంతో పాటు లాభాలు కూడా పొందుతారు. అయితే కుటుంబ సభ్యులతో చూసినట్టయితే కనుక కొన్ని కొన్ని తర్క వితర్కాలు కుటుంబంలో జరగడంతో పాటు ఇబ్బందికరమైన వాతావరణం కుటుంబంలో ఉండబోతోంది. ఒక వీళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ ఈరోజు కొంత మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అంత పెద్ద చెప్పుకోదగినట్టుగా కనిపించడం లేదు. మీకు చెప్పదగిన పరిహారము కేతుగ్రహానికి సంబంధించి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు స్వామివారికి ఇష్టమైన దాన ధర్మాలు చేసుకున్నట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది.